అందరికీ నమస్కారం అండి. ఏ విపత్తు వచ్చినా ముందుగా నష్టపోయేది రైతన్న మాత్రమే. ఈరోజు తుఫాన్ బారిన పడి ఆంధ్ర రాష్ట్రంలో రైతులు అల్లకొల్లాలం అయిపోయి రోడ్ల పాలైపోయిన పరిస్థితి మనం కళ్ళారా చూస్తున్నాం. నోటికొచ్చిన పైర్లు, వరి పైర్లు, అరటి తోటలు, పండ్ల తోటలు నీళ్ల పాలైపోయి రోడ్ల పాలైపోయి ఈరోజు రైతులంతా రాష్ట్రంలో సహాయం చేసే చేతుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా అప్రమత్తం చేసి మీ మీ నియోజకవర్గాలలో ఏ పంట నష్టం అయిపోయింది, రైతులను ఏ విధంగా ఆదుకోవాలి, ఎంత మాత్రం నష్టం జరిగింది అని ఒక అంచనా వేసి నిన్న అసెంబ్లీ సమావేశాలలో తుఫాన్ బారిన పడినటువంటి రైతులకు నష్టపరిహారం చెల్లించాలి, ఏ విధంగా ఎంత మాత్రం మీరు చెల్లిస్తున్నారు అని ఈ ప్రభుత్వాన్ని, వైకాపా ప్రభుత్వాన్ని నిలదీస్తే చంద్రబాబు నాయుడు గారిని సస్పెండ్ చేయటం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించారు. అయితే బాబు గారిని, రాష్ట్ర ప్రజలందరినీ కూడా తప్పుదోవ పట్టించేదానికి రాష్ట్రాల్లో రెండు కుక్కలను వదలటం జరిగింది. వీళ్ళు మాట్లాడుతున్న భాష చూస్తే కుక్కలు కూడా ఛీ ఈడమ్మ అని చెప్పి అసహించుకునే పరిస్థితి, కుక్కలు కూడా అసహించుకుంటాయి. అలాంటి వ్యక్తుల్లో ఇద్దరు, ఒకటి కొడాలి నాని, రెండు పేర్ల నాని. వీళ్ళిద్దరూ కూడా మాట్లాడినటువంటి భాష చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, కొడాలి నాని కావచ్చు, పేర్ల నాని గారికి కావచ్చు, మీరు రాష్ట్ర ప్రజలకు ఆదర్శంగా ఉండవలసినటువంటి వ్యక్తులు. మీరు మాట్లాడే భాష చూస్తుంటే మీ నోట్లో పెంటేమన్నా పెట్టుకొని మాట్లాడుతున్నారా అనే అనుమానం కూడా మాకు వస్తుంది ఈరోజు. ఏ మేం మాట్లాడలేమా అలాంటి భాష? మేము కూడా పుట్టింది ఆంధ్ర రాష్ట్రంలో, మాకు కూడా సీము, నెత్తురు, రోషం అనేటివి మాకు ఉన్నాయి. ఏం మేము అనలేమా బ్రోకర్ నా కొడకా అని మేము అనలేమా? దొంగ నా కొడకా అని మేము అనలేమా? తాగుబోతు నా కొడకా అని మేము అనలేమా? అరే తరే అని మాకు అనలే అని అనేదానికి శక్తి లేదా? నువ్వు ఒకటంటే 100 మాట్లాడగలుగుతాం, కానీ మా సంస్కారం అది కాదు, మా పార్టీ సిద్ధాంతాలు అవి కాదు. ఈ రోజుకి కూడా ఇన్ని విధాలుగా మీరు అంటున్న మాటలు బరాయిస్తున్నాడు మా నాయకుడు అంటే రాష్ట్ర ప్రజల కోసం. దయచేసి రాష్ట్ర ప్రజలకు ఒక మంచి చేయండి. మీకు భగవంతుని దయ వల్ల ఒక మంచి అవకాశం ఇచ్చాడు. రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి పేరు తెచ్చుకోండి. ఇంత ఇటువంటి లుచ్చా మాటలు మాట్లాడుతుంటే చిన్న పిల్లలు కూడా మీ భాష వింటే చెడిపోతారు ఈరోజు. అలాంటి భాష మీరు మాట్లాడుతున్నారు ఒక నాయకులుగా ఉండి. దయచేసి రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను తెలియజేసేది ఒకటే, ఇలాంటి ఎదవలకు, సన్నాసులకు, ఇలాంటి వారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.